ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థకు చెందిన భవానీ ఐలాండ్ లో గత 7 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి sweeper, security guard, battery car డ్రైవర్లుగా విధులు నిర్వహిస్తున్న కత్తిరాశెట్టి రవిబాబు కుమారుడు అనిల్ కుమార్, రవీంద్రలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మే 1, 2023న ఐదుగురు గుప్పెట్లో భవానీ దీపం, బక్క చిక్కుతున్న భవానీ దీపం అనే ఆర్టికల్స్ పేపర్లో రావటం జరిగిందని తెలిపారు. ఈ ఆర్టికల్ కి మాకు ఎటువంటి సంబంధం లేనప్పటికీ మీ ఆపకోసం ఎంప్లాయీస్ దగ్గర డబ్బులు తీసుకున్న విషయం మరియు భవానీ ఐలాండ్ లో విషయాలు మీకు మాకు తప్ప ఎవరికి తెలియదు. మరి ఈ ఆర్టికల్ ఎలా వచ్చిందని మాపై సివిల్ ఏఈ శశికుమార్ మరియు ఎలక్ట్రికల్ ఏఈ సంసుద్దీన్లు మాపై వ్యక్తిగతంగా కక్ష పెట్టుకుని అసభ్యకరమైన మాటలతో శారీరకంగా మానసికంగా మమ్మల్ని గురి చేశారని తెలియజేశారు. ఈ ఘటనపై టూరిజం మంత్రి కందుల దుర్గేష్, టూరిజం సీఈఓలు సమగ్ర విచారణ జరిపి నిజానిజాలు తెలపాలని, రవిబాబు కుటుంబంలో ఒకరికి ఉద్యోగం మరియు అందరికీ ఉద్యోగాలు ఇప్పించవలసిందిగా కోరుతున్నట్లు తెలిపారు. లేనిచో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ కి, మంత్రి లోకేష్ కి వినతి పత్రం అందజేస్తామని తెలిపారు. కార్యక్రమంలో సహచర ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
నేను భవానీ గారి యొక్క బ్యాటరీ గారుగా డ్రైవర్గా విధులు నిర్వహించేవాడిని. నాతో పాటు కూడా చాలా మంది ఎంప్లాయీస్ కూడా ఉన్నారు, 11 మంది ఎంప్లాయీస్. మా అందరిని కూడా డిసెంబర్లో 18వ తారీఖున అందరినీ తీసేయడం జరిగింది. అది కూడా ఏంటంటే ఈ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ చూసి కాంట్రాక్ట్ ఏఈ అయిన శశికుమార్ శంషుద్దీన్ వీళ్ళు ఇందులో వివరంగా వాళ్ళు చేసే అక్రమ అరాచకాలు మొత్తం కూడా బయటపడడం జరిగింది. సో దీని మీద కక్షపూరితంగా మేమే ఈ సమాచారం లీక్ చేసుకుని వాళ్ళు భావించి మా మీద కక్షపూరితంగా 18/12/2023 సంవత్సరంలో తొలగించడం జరిగింది. దాంతో మేము కొంతమంది కోర్టు దగ్గర కేసు వేయడం కూడా జరిగింది, పోలీస్ స్టేషన్ దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. అనేక రకాలుగా మా దారిలో మేము చూడడం కూడా జరిగింది అనమాట. కానీ వీళ్ళ నాన్నగారు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వర రఘుబాబు గారు, ఆయన కూడా భవానీ ఐలాండ్లో ఆయన సెక్యూరిటీ విధులు నిర్వహించిన అనేక విధుల్లో కూడా ఆయన పాల్పంచుకోవడం జరిగిందనమాట. అంటే ఏఈ శశికుమార్ ఆదేశాల మేరకు వేరే వేరే విధులు కూడా నిర్వర్తిస్తూ ఉంటారు. ఆయన కూడా అలాగే తొలగించడం కూడా జరిగిందనమాట మిస్కాండక్ట్ కింద. సో ఆయన ఆ రకంగా అంటే జాబ్ పోయిన కానీ మానసికంగా ఇబ్బంది పడుతూ మరియు శారీరకంగా అంటే ఎక్కడికి వెళ్ళినా సరే దొంగ అని మొదలుపట్టడంతో ఎక్కడ పని దొరకపోవడంతో తీవ్ర ఒత్తిడికి గురై ఆయన మనం మరణించడం జరిగిందనమాట. ఇప్పుడు కుటుంబాన్ని పెద్దలు కోల్పోయిన ఈ కుటుంబానికి గవర్నమెంట్
వారికి, పత్రికా వారికి నమస్కారం. నా పేరు అనిల్ కుమార్. మా నాన్నగారి పేరు కత్తిశెట్టిరావు గారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పర్యాటక
మా తీసి అమ్మ 18,000 రూపాయలు తీసుకుపోయాను.
చెప్పండి, కంటిన్యూ.
ఆంధ్రప్రదేశ్ పర్యాటక సంస్థ అయినటువంటి భవానీ దీపంలో మా నాన్నగారు 7 సంవత్సరాల నుంచి అందులో ఉద్యోగం చేస్తున్నారు. ఆయన నిర్వహిస్తున్న బ్యాటరీ కార్ డ్రైవర్గా, టికెట్ డ్రైవర్గా, స్వీపర్గా, అనేక సెక్యూరిటీ గార్డ్గా అనేక అన్ని పనులు చేస్తున్నారు. వాళ్ళు ఒకసారిగా వారిని ఒకసారిగా ఉద్యోగంలో తీసేయడం వల్ల మానసికంగా చాలా ఇబ్బంది పడ్డారు.
వెనకాల గోల్ చూడు.
అనారోగ్యం కారణంగా
అంతేనా?
శశికుమార్
మీకేం చెప్తారు?
వారి ఒత్తిడి వల్ల బాగా మానసికంగా ఇబ్బంది పడ్డారు.
అదే మీ డిమాండ్ సార్.
న్యాయం జరగాలి మాకు. అందులో ఉద్యోగం కానీ ఆర్థికంగా కానీ ఏదైనా న్యాయం జరగాలి.